నంద్యాల పట్టణంలో వివిధ మండపాలలో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహాలకు భక్తాదులు విరివిగా హాజరై ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అలాగే మండపాల వద్ద వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలను నిర్వాహకులు ఉత్సాహంగా నిర్వహించారు. విచ్చేసిన భక్తాదులకు తీర్థ ప్రసాదాలు, అన్నదాన వితరణ అందజేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు అర్చకులు ఆశీర్వచనాలు అందజేశారు. విగ్రహాల వద్ద ఆబాల గోపాలం చేరి స్వామివారిని దర్శించుకుని కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती हो श्री मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
लंबोदर तू विनायका तू वल्लोणेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया. लंबोदर तू विनायका तू वल्लोणेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू मयूरेश्वरा मोरया, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका. विघ्नराज तू महाताज तू महेशाय तू मोरया, चिंतामणि तू सिद्धिनायका गणाधीशाय मोरया, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका. गजानन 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 गणराया, गजानन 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 गणराया, गजानन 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 गणराया, गजानन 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 गणराया, गजानन गणराय।
నంద్యాల బొమ్మల సత్రం గణేష్ ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి ఇక్కడ పూజానికి వచ్చాము. ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు గత 10 సంవత్సరాలుగా గణేష్ విగ్రహం ఇక్కడ పెట్టి పూజలు చేయిస్తున్నారు. కాబట్టి ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టారు, ఆధ్యాత్మికపరమైనటువంటివి. తర్వాత మన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అనేక విధాలుగా ఏర్పాటు చేశారు. అంతకుముందు సంవత్సరము చెక్క భజన కార్యక్రమాలు, ఈ సంవత్సరము కోలాటం, ఈ యొక్క కోలాట కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాల్లో ప్రజలంతా కూడా సాయంత్రం పూట ఏర్పాటు చేశారు. ఇవి ప్రజలంతా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అల్పాహారం ఏర్పాటు చేశారు. కాబట్టి అల్పాహారం తిని ఇక్కడికి వచ్చి స్వామివారి కృపకు పాత్రలవలసిందిగా కోరుతున్నాము. తర్వాత మంగళవారం ఈ యొక్క లక్ష్మీదేవికి, లలితాదేవికి కుంకుమార్చన ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా పాల్గొని కుంకుమార్చనలో ముఖ్యంగా స్త్రీలు బాగా వాళ్ళకి కలిసి వస్తుంది. కాబట్టి ఈ కుంకుమార్చనలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, లలితాదేవి యొక్క కృపకు పాత్రలవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క లడ్డు వేలంపాట వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి సందర్భంలో కూడా ఆ లడ్డు చాలా ప్రశస్తమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు లడ్డు వేలంపాట కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ కార్యక్రమాన్ని భక్తులను మనస్ఫూర్తిగా ప్రార్థన.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
నంద్యాల పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మాది బాలగణేష్ యూత్. 10 సంవత్సరాల నుంచి బొమ్మల సత్రం ఫ్లైఓవర్ కింద వినాయకుని విగ్రహం పెడుతున్నాము. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం చెక్క భజన, ఒక సంవత్సరము దసరా వేషాలు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా కోలాట కార్యక్రమం పెడుతున్నాము. భక్తులందరూ వచ్చి వీక్షించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. అదేవిధంగా వచ్చి దేవుని దర్శించుకొని ఈ ప్రతిరోజు ఈవినింగ్ అల్పాహారము ఇవెల్లా ఉంటాయి. ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకొని దేవుని కృపకు పాత్రలు కావాలని కోరడమైనది.
నంద్యాల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. బాలగణేష్ బొమ్మల సత్రంలో 10వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా మూడో రోజు కోలాట ప్రోగ్రాం పెట్టినాము. ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే నిమజ్జనం రోజు లడ్డు వేలంపాట ఉంటుంది. ఆ లడ్డు వేలంపాటలో పాల్గొని లడ్డు వేలంపాటని అత్యంత స్థాయిలో తీసుకొని ఆ లడ్డూకి దేవునికి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
నంద్యాలలో ఉన్నటువంటి పప్పులబట్టి బజారు నందు వెలిసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి 5 రోజుల ఉత్సవాలలో భాగంగా మొదటి రోజున స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్టాపన, షోడశోపచార పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరిగినది. రెండవ రోజున అంటే ఈ రోజున స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేక కార్యక్రమము, దాని తదనంతరము పుష్పయాగ కార్యక్రమము నిర్వర్తించబడుతుంది. మూడవ రోజున అనగా రేపు ఉదయము స్వామివారికి విశేషమైనటువంటి యొక్క ద్రవ్యాలతో అష్టవిధ గణపతి హోమాలతో పూర్వకంగా మహాగణపతి హోమ కార్యక్రమాలన్నీ కూడా జరపబడతాయి. అదేవిధంగా రేపు సాయంత్రము లోక కళ్యాణార్థం కొరకై సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరపబడుతుంది. అదేవిధంగా ఐదవ రోజున స్వామివారికి యథావకాశంగా పూజలు గావించి నిమజ్జన కార్యక్రమం అంతా కూడా జరపబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా అభిషేకాలు, అర్చనలు, హోమాలు, కళ్యాణాది కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదంగా ఇక్కడ ప్రసాద వితరణ జరుగుతుంది. స్వామివారి ప్రసాదంగా ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కరుణా కటాక్షాలను పొందవలసిందిగా తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష.
సాయిబాబా నగర్లో తిక్కసాం దర్గా దగ్గర ఉన్నటువంటి మన గణేష్ మహారాజును ఇక్కడ మామూలుగా ప్రతి సంవత్సరం పెట్టినటువంటి విధంగానే ఇప్పుడు ఈ సంవత్సరం 11వ సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం మేము ఏకాదశి సంవత్సరం అనేసి గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహాలు, రుద్రహోమము, దుర్గా హోమము మొదలైనటువంటి హోమాలన్నీ కూడా చేసినాము ముఖ్యంగా. కాబట్టి ఈ యొక్క హోమానికి సహకరించినటువంటి దాతలు, అలాగనే ఇక్కడ కలిసినటువంటి భక్తులందరి యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నెరవేర్చడం జరిగింది. అలాగనే దీనికి సహకరించినటువంటి శ్రీనివాసులు దంపతులు మరియు ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా సహకరించి నిర్వహించడం జరిగింది.
బాలగణేశుడు యూత్ వారి ఇక్కడ తిక్కస్వామి దర్గా దగ్గర 11వ సంవత్సరము యథావిధిగా విఘ్నేశ్వరుని ఇక్కడ ప్రతిష్ఠించినారు. ఇప్పుడు 11వ సంవత్సరం అని చెప్పేసి ఈ రోజు గణపతి హోమాలు, లక్ష్మీ హోమం, రుద్ర హోమము అన్ని చేపించారు. ఇక్కడ హోమాలన్నీ జరిగినాయి. ఇక్కడ భక్తులు, కమిటీ మెంబర్స్ బాగా చేసి ఇక్కడ మంచిగా హోమం జరిపించారు.